అనారోగ్యం ఇద్దరు సీనియర్ రాజకీయ నాయకుల్ని బలి తీసుకుంది. ఈరోజు అత్యంత దుర్దినం అని చెప్పుకోవచ్చు భారతీయ రాజకీయాల్లో. సీనియర్ నేతలు అటు దేశానికి సంబంధించి Samajwadi party Rajya Sabha MP, Samajwadi party మాజీ నేత రాజ్యసభ ఎంపీ అమర్ సింగ్, అమితాబ్ బచ్చన్ గారికి అత్యంత ఆప్త మిత్రుడు అయినటువంటి అమర్ సింగ్ గారు అనారోగ్య కారణాలతో సింగపూర్లో మరణించారు అన్నటువంటి విషయం ఇప్పుడే అందుతోంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బీజేపీ సీనియర్ నేత మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు గారు corona తోటి మరణించడం అనేది కూడా చాలా విచారించదగ్గటువంటి విషయం. గత కొద్ది కాలంగా corona చికిత్స తీసుకుంటున్న మాణిక్యాలరావు గారు మొన్న ఈ మధ్యనే కూడా ప్రెస్ మీట్ ఒకటి వారి ఇంటి దగ్గర పెట్టడం, వారి మీద వస్తున్నటువంటి వదంతులు, అనారోగ్యం పాలయ్యారు, చాలా సీరియస్గా ఉంది అన్న వదంతులు కొట్టివేయడం, నేను బాగానే ఉన్నానని చెప్పడం జరిగింది. అంతా బాగానే ఉంది అనుకున్న క్షణంలో చివరికి ఆయన తనువు చాలించడం అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనంగా మారింది. ఆయన వయసు 60 ఏళ్ళు అవ్వడం, అలాగే corona కి సంబంధించి లక్షణాలు తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆయన మరణించారని వైద్యులు చెప్పడం అక్కడి నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఏది ఏమైనా రాష్ట్ర రాజకీయాలు అలాగే దేశ రాజకీయాల్లో ఇద్దరు కీలక నేతలను కోల్పోవడం ప్రస్తుతం అందరికీ విషాదాన్ని నింపడం జరుగుతుంది.